దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ మర్డర్ కేసులో మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. రాజా రఘువంశీతో తనకు పెళ్లి ఇష్టం లేదని, బలవంతంగా వివాహం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని సోనమ్ తన తల్లిని ముందే హెచ్చరించిందట. నాకు ఇష్టం లేదని చెబుతున్నా వినకుండా బలవంతంగా పెళ్లి చేస్తున్నారు, తర్వాత మీరే విచారిస్తారు అని సోనమ్ హెచ్చరించినట్టు తెలుస్తోంది. రాజ్ కుష్వాహాను ప్రేమిస్తున్నా అతడినే పెళ్లి చేసుకుంటానని చెప్పినా సోనమ్ తల్లి వినిపించుకోలేదట. తన ప్రేమను అంగీకరించలేదని, తనకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని సోనమ్ ఆగ్రహంతో రగిలిపోయిందని సమాచారం. సోనంకి రాజా రఘువంశీతో పెళ్లి ఇష్టం లేకపోవడంతో నేను ఆ మనిషిని ఏం చేస్తానో చూడండి, దాని పర్యవసానాలు మీరు కూడా అనుభవించాల్సి ఉంటుంది అంటూ సోనం తన తల్లిని బెదిరించినట్టు తెలుస్తోంది. అయినా తల్లి వినకపోవడంతో బలవంతంగా తాళి కట్టించుకున్న సోనం ఆ తర్వాత వారం రోజులకే రాజా రఘువంశీని హత్య చేయించింది. తాజాగా ఈ వివరాలను రాజా రఘువంశీ సోదరుడు విపిన్ పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నారు. అయితే ఇలా హత్య చేస్తుందని ఎవరూ ఊహించలేదని అన్నారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన సోనం, రాజా రఘువంశీలకు మే పదకొండున వివాహం జరిగింది. అయితే తమ కుటుంబ వ్యాపారంలో అకౌంటెంట్గా పనిచేస్తున్న రాజ్ కుష్వాహాతో సోనంకు అంతకుముందే ప్రేమ వ్యవహారం నడుస్తోంది. ఈ విషయాన్ని సోనం తన తల్లికి చెప్పి రాజాను పెళ్లి చేసుకోనని స్పష్టం చేసింది. అయినప్పటికీ తల్లి ఆమె ప్రేమను వ్యతిరేకించింది. కుమార్తెకు నచ్చజెప్పి తమ కులానికి చెందిన రాజాతో పెళ్లి చేసింది. పెళ్లైన తర్వాత మే ఇరవై మూడున రాజా, సోనం హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు. అక్కడ ఓ హోమ్ స్టే నుంచి బయటకు వెళ్లిన తర్వాత వారిద్దరూ అదృశ్యమయ్యారు. మొదట దంపతులు కనపడటం లేదని కేసు నమోదు కాగా జూన్ రెండున రాజా మృతదేహం లభించడంతో ఈ కేసు దారుణమైన మలుపు తిరిగింది. విచారణలో సోనం, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా మరో ముగ్గురు కలిసి ఈ హత్యకు పాల్పడినట్లు తేలింది.